వంటొచ్చా?
తింటానండి.
మాటలే తింటావా?
కొంపంతా ఉండేవాళ్ళే కదే.
ఎప్పుడు ఇట్ట చీరలే కడతావా, ఇంటి దగ్గర రెండు పీలికలేసు తిరుగుతావా?
I'm always comfortable in saris only అండి.
అయినా అమ్మాయి, ఎమ్మెల్యేవి ఇంత మెతకైతే ఎట్ట పైకొస్తా?
బామ్మ, అర్జెంట్ ఫోన్ ప్లీజ్.
సరే తగలడు, తొందరగా రా, నాకు మూడు బాద్ది.
ముసలి మొహం.
ఏంట్రా?
వామ్మో అత్తయ్య, ఏంటిది? 10 నిమిషాల్లో అమ్మాయిని అంత భయపెట్టేశారేంటి?
అప్పుడే ఏమైందే, ఇప్పుడు వస్తదిగా, చూపిస్తా.
తాట తీస్తా కొడక. పోర్ల కాలేజ్ పక్కన బార్ ఓపెన్ చేసావింది బద్మాష్. బగాయించుడా బిడ్డ, నీకెవడో హెల్ప్ చేస్తుండంట. గా సన్నాష్కి చెప్పు, గంటల దుకాణం బంద్ చేయకపోతే స్టేషన్ల వడేసి తిరక్ కట్టించి మరీ కారపొడి కురిపిస్తారోయ్. అరే మల్లేష్ అన్న, గీడో చిన్న కథ నడుస్తున్నదే, క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతుండ్రు.